దేవుని వాక్యాన్ని చదువుకుందాం. న్యాయాధిపతులు గ్రంథము మొదటి అధ్యాయము 22వ వచనము చదువుకుందాం. యోసేపు ఇంటివారు బేతేలుకు వెళ్ళినప్పుడు యెహోవా వారికి తోడై ఉండెను. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యోసేపు ఇంటివారు బేతేలుకు వెళ్ళినప్పుడు, బేతేలు అనగా దేవుని మందిరము, దేవుని యొక్క మందిరము. మరి యాకోబు పెద్దనారం పోతుండగా అలసిపోయినప్పుడు ఒక రాయిని తీసుకొని గాఢ నిద్రపోతూ దర్శనాన్ని చూశాడు. చూసినప్పుడు ఇది దేవుని సన్నిధే, ఇది పరలోకమే, ఇది పరలోకం యొక్క గవినే, వేరొకటి కాదు అని తాను తెలుసుకున్నాడు. కాబట్టి అందుకే యోసేపు ఇంటివారు బేతేలుకు వెళ్ళినప్పుడు దేవునికి స్తోత్రం. మరి నీవు నీ ఇంటివారు దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు, దేవుని మందిరములోనికి వస్తున్నప్పుడు దేవుడు నీకు నీ ఇంటి వారికి తోడై ఉంటాడు. యాకోబుకు తోడై ఉన్నాడు, తర్వాత తన పిల్లలకు తోడై ఉన్నాడు, తర్వాత యోసేపు ఇంటి వారు కూడా దేవుడు తోడై ఉంటున్నాడు. తరతరాలకు దేవుడు తోడై ఉన్నాడు. కాబట్టి నీవు కూడా నీ ఇంటి వారు కూడా దేవుని మందిరములోనికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధానములో ఆయనతో సహవాసం చేసినప్పుడు, ఆయన సన్నిధానములో నీవు మనవి చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు తోడై ఉంటాడు, నీ ఇంటి వారికి తోడై ఉంటాడు. కాబట్టి అనేకమైన సందర్భాల్లో నేను నీకు తోడై ఉన్నాను, నిశ్చయంగా నేను నీకు తోడై ఉన్నాను అని ఎన్నోసార్లు మాట్లాడుతూ మనం చూసాం. అబ్రహాముకు తోడై ఉన్న దేవుడు, ఇస్సాకు తోడై ఉన్న దేవుడు, యాకోబుకు తోడై ఉన్న దేవుడు, వారి పిల్లలకు తోడై ఉన్న దేవుడు, అలాగే యోసేపు వారి కుమారులకు తోడై ఉండే దేవుడు. కాబట్టి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానము దేవుడు యోసేపు పిల్లలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. వారు కరువులో ఉన్నప్పుడు, ఇంకా 7 సంవత్సరాలు కరువు రాకముందుకే దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. అలాగనే వారి పిల్లలకు తోడై ఉండి దేవుడు వారిని కూడా ఆశీర్వదించాడు. మరి నీవు కూడా దేవుని సన్నిధిలో ఉంటున్నప్పుడు నీవు ఆశీర్వదించబడతావు. తర్వాత నీ పిల్లలు కూడా ఆశీర్వదించబడతారు. ఎందుకంటే ఆయన సన్నిధిలో ఆయన తోడు ఉంటుంది, ఆయన కాపుదల ఉంటుంది, ఆయన భద్రత ఉంటుంది. దేవుడు నిన్ను ఆదరిస్తాడు. దేవుడు నీలో ఉన్న దుఃఖాన్ని, వేదను, బాధను, శ్రమలు, కష్టాల నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఆయన నిన్ను కాపాడుతాడు. ఆయన నీకు తోడై ఉంటాడని ఆయన్నే వాగ్దానం చేస్తున్నాడు. మరొకసారి చదువుకుందాం. యోసేపు ఇంటివారు బేతేలుకు వెళ్ళినప్పుడు యెహోవా వారికి తోడై ఉండెను. దేవునికి స్తోత్రం. మరి నీవు కూడా యోసేపు లాంటి విశ్వాసము, నమ్మకము, నిరీక్షణ, ప్రార్థన కలిగి అలాంటి జీవితం కలిగి ఉంటున్నప్పుడు నీకు నీ ఇంటి వారు కూడా తోడై ఉంటాడు. కరువును తొలగిస్తాడు, సమస్యల నుంచి విడిపిస్తాడు, బాధల నుంచి విడిపిస్తాడు, కష్టాల నుంచి విడిపిస్తాడు. ఆ తోడు సదాకాలం నీకు తోడై ఉంటాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగే యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీ మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును అని దేవుడు యెహోషువతో వాగ్దానం చేస్తున్నాడు. భయపడకు, దిగులు పడకు, జడియకుము, అధైర్యపడకుము అని చెప్పుతూ నీవు నడుచు మార్గమంతటిలో అన్నాడు. నీవు నడుస్తున్న మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవాను నేను నీకు తోడై ఉన్నానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దేవుడు మనకు తోడై ఉంటాడు. కొన్నిసార్లు మనం వస్తున్న బాధలు, కష్టాలను చూసి భయపడతా ఉంటాం, దిగులు పడతా ఉంటాం, కంగారు పడతా ఉంటాం. కానీ దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు దిగులు పడకు, నీవు జడియకు, నీవు అధైర్యపడకు, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనము కాబట్టి దేనికో దానికి భయపడుతూ ఉంటావు, దేనికో దానికి కృంగిపోతున్నావు. కాబట్టి దేవుడు వారితో మాట్లాడుతున్నాడు, నీతో కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు మనం ఉన్నాం. కాబట్టి ఈ అంత్య దినాల్లో వీటన్నిటిని మనం జయించాలి. వీటన్నిటినీ మనం దాటుతూ వెళ్ళాలి అంటే దేవుని తోడు ఈ దినాల్లో మనకు ఎంతో అవసరం. దేవుని కాపుదల, దేవుని భద్రత మనతో ఉంటుందని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి నీకు స్తోత్రాలు. యోసేపు ఇంటివారు బేతేలుకు వెళ్ళినప్పుడు మీరు వారికి తోడై ఉండేనని మీరు వాగ్దానం చేశారు. అందుకని మీకు స్తోత్రాలు నానా, నీకు వందనాలు. మరి మేము ఇంతవరకు విన్న వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. మేము కూడా మీ మందిరంలోకి వస్తున్నప్పుడు అయా తండ్రి, మీ మందిరంలో ప్రభా మేము తండ్రి మీ సన్నిధానంలో మీతో సహవాసం చేస్తున్నప్పుడు నీవు తోడై ఉండే దేవుడవని వాగ్దానం చేశావు తండ్రి, నీకు స్తోత్రం. నీకు నీ ఇంటి వారికి నేను తోడై ఉండెదను, నీకేమీ తక్కువ కాదు, భయపడకుము అని వాగ్దానం చేస్తున్నావు. అందుకై మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానం నాయన దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయమని, ఈ వాగ్దానము మా అందరి జీవితాల్లో ఫలింప చేయమని అడుగుచున్నాం. ఇంకా వినబోతున్న వారి జీవితాల్లో కూడా ఫలింప చేయమని అడుగుచున్నాం. బాధలు, కష్టాలు, పేదరికం నుంచి విడిపించండి, సమస్యల నుంచి విడిపించండి, బాధల నుంచి మీరు విడిపిస్తారని మేము విశ్వసిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. మా ప్రార్థన విని జవాబు మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్.